హాయ్ అండి అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్ మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి పీఎం కిసాన్ అలాగనే రైతు భరోసా నిధుల విడుదలకు సంబంధించి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి అయితే ఎందుకు సంబంధించిన వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్ అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము ఇక కేంద్రంలోనే మోడీ ప్రభుత్వం అతి త్వరలోనే పీఎం కిసాన్ యోజన డబ్బులు రైతుల ఖాతాల్లో వేసేందుకు సిద్ధమవుతుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది పిఎం కిసాన్ యోజన కింద ఈ ఏడాది విడుదల చేయాల్సిన తొలి విడత డబ్బులను అతి త్వరలోనే రైతుల ఖాతాల్లో నేరుగా జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి ఇక ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాల్లో మొత్తం ఇరవై రెండు విడతలుగా డబ్బులను నేరుగా జమ చేసింది ఇప్పుడు విడుదల చేయబోయే విడత ఇరవై మూడవది కావటం విశేషం ప్రతి సంవత్సరం పిఎం కిసాన్ యోజన కింద కేంద్ర ప్రభుత్వం మొత్తం ఆరు వేల రూపాయలను రైతుల ఖాతాల్లో జమ చేస్తుంది ఈ ఆరు వేల రూపాయలను ఒకేసారి కాకుండా మొత్తం సంవత్సరానికి మూడు సార్లు రెండు వేల చొప్పున రైతుల ఖాతాల్లో డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ పద్ధతిలో వారి బ్యాంక్ అకౌంట్లకు డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తుంది ఇక రైతులు ఈ డబ్బులను తమ ఇష్టానుసారంగా ఖర్చు చేసుకోవచ్చు పిఎం కిసాన్ యోజన కింద అందిస్తున్నటువంటి ఈ ప్రయోజనం రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుంది అని చెప్పవచ్చు ఈ డబ్బులను రైతులు తమ ఇష్టానుసారం ఖర్చు చేసుకునే అవకాశం అయితే ఉంది ముఖ్యంగా రైతులు తమ వ్యవసాయ ఖర్చుల కోసం కానీ వ్యవసాయ ఇతర ఖర్చుల కోసం కానీ ఈ డబ్బులను ఖర్చు చేసుకునే అవకాశం అయితే ఉంది ఇక దీన్ని సబ్సిడీ రూపంలో కానీ అలాగే రుణ సహాయ రూపంలో కానీ భావించకూడదు ఈ డబ్బులు రైతులు తమకు నచ్చినట్లుగా వాడుకోవచ్చు కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని రెండు వేల పంతొమ్మిదిలో ప్రవేశపెట్టింది అప్పటి నుంచి నేటి వరకు ఈ పథకం నిరాటకంగా కొనసాగుతూనే ఉంది కేంద్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఈ ప్రయోజనం ద్వారా దాదాపు పది కోట్ల మందికి పైగా రైతులకు నేరుగా లబ్ధి చేకూరుతుంది అయితే నిజానికి కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఈ సహాయం వల్ల ప్రస్తుతం రైతులకు నేరుగా ఆర్థిక ప్రయోజనం లభిస్తుంది మరోవైపు కేంద్ర ప్రభుత్వంతో పాటు అటు రాష్ట్ర ప్రభుత్వాలు సైతం రైతులకు నేరుగా ఆర్థిక లబ్ధిని చేకూర్చే పథకాలను అందుబాటులో ఉంచాయి ఇక ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి రైతు భరోసా కింద ప్రతి ఎకరానికి పన్నెండు వేల రూపాయలను రైతులకు అందచేయనున్నారు ఇక ఈ పథకాన్ని కూడా త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం రైతులకు లబ్ధి చేకూర్చేందుకు వారి ఖాతాల్లో వేయనుంది తెలంగాణ రైతులకు ఈ రెండు పథకాలను అమలు చేయటం ద్వారా పెద్ద ఎత్తున లబ్ధి చేకూరుతుంది అని చెప్పవచ్చు